రహదారి భద్రత మనందరి బాధ్యత అని కావలి ప్రాంతీయ రవాణా శాఖ అధికారి sudhakar reddy పేర్కొన్నారు. గురువారం కావలి పట్టణంలో శ్రీ సాయి డిగ్రీ కళాశాల ఆవరణలో జరిగిన ముప్పై ఐదవ రహదారి భద్రతా మాసోత్సవాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
పాటించాలా? మీరందరూ పాటిస్తున్నారు అనుకుంటా. ఎవరన్నా పాటిస్తున్నారా? నేను బ్రిడ్జి మీద రాసా ఒక నాలుగైదు సెల్ ఫోన్ డ్రైవింగ్ ఆటోలకి తీసుకొచ్చి ఆఫీస్ కాడ పెట్టి కట్టించా. కొంతమందిని వదిలేసా. ఎందుకు రాద్దామని చూస్తే పర్మిట్ ఉండదు. పర్మిట్ లేకపోతే పదివేలు, లైసెన్స్ లేకపోతే ఐదు వేలు, ఇన్సూరెన్స్ లేకపోతే రెండు వేలు, పొల్యూషన్ లేకపోతే రెండు వేలు. ఏమైంది? నేను ఆరు నెలలు తోలితే కానీ అది రాదు. అందుకని రాయకుండా వదిలేస్తున్నాం. ఇట్లాంటి మీ జోలికి మీకు కేసులు రాయకుండా ఉండకపోవడానికి కారణము మీరు ఆర్థికంగా స్థితిమంతులు కారని. రాస్తే కుటుంబాలు బాధపడతారు, ఇంట్లో భార్య పిల్లలు అందరికీ కూడా పోషణ కష్టమైందనే ఉద్దేశంతో మేము చాలా లిబరల్గా పోతున్నాం, చూడ చూడకుండా పోతున్నాం. రోజు మా మా ఆఫీసు రూట్లోనే పోతూ ఉంటారు. నిన్న మొన్న చూస్తే లెక్కేసా, స్కూల్ పిల్లలు పదిహేడు మంది తీసుకెళ్తున్నాడు. స్కూల్ పిల్లలు ఎంతమంది తీసుకుపోవాలా ఆటోలో? నాలుగు కాదు ఏడు మంది తీసుకుపోండి సేఫ్. పదిహేడు మంది ఏదన్నా పొరపాటు జరిగితే డ్రైవర్ పక్కన ముగ్గురు కూర్చుంటున్నారు. డ్రైవర్ వెనక ఐదుగురు, మళ్ళా సీట్లో ఒక ఐదుగురు, మళ్ళా బ్యాక్ సైడ్ వెనక డోర్ తెరిచి ఒక ఐదుగురు.
మన రిప్రజెంటేటివ్ చెప్పారు. ఇప్పుడు మన రహదారి భద్రత గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం జరుపుకుంటున్నది ముప్పై ఐద ముప్పై ఐదవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు. యాక్చువల్గా అంతకుముందు వారోత్సవాలు జరుపుకునేవాళ్ళు, మీ అందరికీ తెలుసు. ఈ మధ్యకాలం టూ ఇయర్స్ నుంచి మాసోత్సవాలు చేస్తున్నారు. అంటే దానికి కారణం ఏంది? వారం రోజులు మీకు చెప్పే సబ్జెక్టు మీరు ఇంకా ఇంకా పెరుగుతున్నాయి, యాక్సిడెంట్ ఇంకా పెరుగుతున్నాయి. సో యాక్సిడెంట్లు పెరుగుతున్నాయి కాబట్టి ఇంకా వీళ్ళకి అవగాహన పెంచాలి. వారం రోజులు సరిపోవట్లేదు, నెల రోజులు. ఏ గురుమూర్తి కాసేపు మాట్లాడుతున్నాను, దయచేసి వినండి, మాట్లాడొద్దండి, సైలెంట్ వినండి, ఇంపార్టెంట్ పాయింట్స్. వారోత్సవాలు జరిగే అంతకుముందు ఈ భద్రత గురించి, ఇప్పుడు కాస్త మాసోత్సవాలు అయినాయి. అంటే నెల రోజులు మీకు మేము ప్రతిరోజు ఏదో ఒక సబ్జెక్ట్ మీద జిల్లాలో, రాష్ట్రంలో మొత్తం అంతా చేస్తున్నాం. ఎందుకు జరుగుతుంది ఇట్లా? వారం నుంచి కాస్త మాసం ఎందుకైంది, నెల ఎందుకైంది అంటే రహదారి భద్రత గురించి ఇంకా అవగాహన కావాలి. యాక్సిడెంట్లు ఇంకా పెరుగుతున్నాయి, తగ్గడం లేదు. సో దానికి కారణం ఏంటంటే ఎక్కువగా యాక్సిడెంట్ జరిగేదానికి కారణం డ్రైవర్ల నిర్లక్ష్యం. మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ అంటే అందరికీ రూల్స్ రెగ్యులేషన్స్ తెలుసు, అన్నీ తెలుసు, కానీ ఒక నిర్లక్ష్యం, అజాగ్రత్త, లెక్కలేనితనం.
ఒక అతన్ని నేను ఇప్పుడు కాదు, ఏంది బాబు ఇంత యాక్సిడెంట్ ఇంత స్పీడ్గా వెళ్తున్నావు అంటే మామూలుగా నేను సరదాగా మాట్లాడతా అప్పుడప్పుడు. వాడు ఏమంటాడంటే క్లోజ్గా మాట్లాడినప్పుడు వాళ్ళ వ్యూస్ బయటకు వస్తాయి మనకి. సీరియస్గా మాట్లాడితే వాళ్ళు లోపల అభిప్రాయాలు చెప్పరు. సార్ ఏముంది సార్, ఏముంది ఎప్పుడైనా పోతారు సార్ అంటాడు. అంత కాన్సెప్ట్ అంటే మీలో ఒకరు అని చెప్పను నేను, ఇప్పుడు కాదు అది పబ్లిక్లో అలా టాక్ ఉంది, ఎట్ట ఇదిగో రాస్తుంటే పోతాం, అది వేరే కాన్సెప్ట్ అది. కానీ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. రహదారి భద్రత గురించి మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తాం. ఆర్టీసీ వాళ్ళకైతే వాళ్ళకి రెగ్యులర్గా వాళ్ళకి క్లాసులు ఉంటాయి, ట్రైనింగ్ ఉంటుంది. వాళ్ళని చెక్ చేసేదానికి హెల్త్ చెకప్ వాళ్ళకి ప్రతి ప్రతి మూడు నెలలకు ఒకసారి హెల్త్ చెకప్ ఉంటుంది. కానీ మీరు ఆర్గనైజ్డ్ సెక్టార్స్ కాదు, మీరు అంటే మీకు ఒక ఆర్గనైజేషన్ ఉండదు. చాలా వరకు యూనియన్స్ కూడా చాలా వరకు నిర్వీర్యం అయిపోయాయి. మీలో ఆటో స్టాండ్స్ యూనియన్ బాగా స్ట్రాంగ్గా ఉంటే మీకు సమస్యలు మీ గురించి మాకు చెప్తారు, మీకు కావాల్సిన భద్రత గురించి మీ ఆరోగ్యం గురించి మేము అవగాహన చేస్తాం. సో ఇవన్నీ మేము ప్రతిసారి చేయలేము కాబట్టి కనీసం సంవత్సరంలో జనవరి నెలలో ఒక నెల రోజుల పాటు ఒక వారోత్సవ మాసోత్సవాలు చేసుకుంటే మిగతా పదకొండు నెలలు ఆ యొక్క నెలలో చెప్పినవన్నీ మీకు గుర్తుంటాయి. మీ క్లాసులు చెప్తారు, ఇరవై నాలుగు గంటలు క్లాసులు చెప్పరు కదా స్కూల్లో, మీరు స్కూల్ చదువుకుంటారు, కొంతవరకే చెప్తారు. అవన్నీ మనం ఇంప్లిమెంట్ చేసుకుంటాం మన యొక్క జీవితంలో. అట్లాగే ఇది కూడా సంవత్సరం రోజులు మీకు క్లాసులు మేము చెప్పలేము. సో ఒక నెల రోజులు, ఒక మాసం రోజులు మీకు మేము సబ్జెక్ట్ చెప్తాం ఎలా జాగ్రత్తలు తీసుకోవాలని. ఎక్కువగా ఎయిటీ పర్సెంట్ యాక్సిడెంట్ జరిగేది మానవ తప్పిదాలు. మానవులు అంటే డ్రైవర్లే. డ్రైవర్లు మ్యాక్సిమం డ్రైవర్లు అంటే డ్రైవర్లే మాదే తప్పు సార్, పాదాచారులు వాళ్ళు ఎదురొస్తారు, మేము బ్రేక్లు వేస్తాము, అయినా కొన్ని కొన్నిసార్లు బండి కంట్రోల్ కాదు వెళ్ళిపోతుంది, తగులుతుంది, వాళ్ళ తప్పిదాలు కూడా. అందుకే నేను మానవులు అంటున్నా. మానవులు అంటే పాదాచారులు కూడా మానవులే. డ్రైవర్లు అంటే వీలైనంత వరకు డిఫెన్స్ డ్రైవర్లు ఉండాలి. మీరు ఆటో నడిపిన నడుపుతున్నప్పుడు మీ కింద మీకు మీకంటే చిన్న వాహనాలు ఏమి, బైక్స్ లేదంటే పాదచారులు, వాళ్ళు వాళ్ళని మీరు కంట్రోల్ చేయాలి. అంటే వాళ్ళని కాపాడుతూ రావాలి, దాన్ని డిఫెన్స్ డ్రైవింగ్ అంటాం. లారీ వాళ్ళు వాళ్ళు వాళ్ళ వెహికల్స్ అవి పెద్దవి రోడ్డు మీద హెవీ వెహికల్స్, వాళ్ళు ఏం చేస్తారు, కారు వాళ్ళు, బైక్ వాళ్ళు, ఆటో వాళ్ళు, పాదచారుల్ని అందరినీ చూసుకుంటా పోవాలి. అంటే వాడు ఆ రోడ్డు మీద హైవే మీద బిగ్ బాస్ లాంటి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళే కదా కాపాడాల్సింది అందరినీ. డిఫెన్స్ డ్రైవింగ్ చేయాలి వాళ్ళు ఎక్కువగా. మీరు ఎక్కువగా లారీ వాళ్ళు చాలా చాలా దూరం నుంచి వస్తుంటారు వాళ్ళు. కానీ వాళ్ళు చేసే తప్పిదం ఏంటంటే ఎనిమిది గంటలు జర్నీ చేయొచ్చు, ఎనిమిది గంటలు డ్రైవ్ చేయొచ్చు. ఎనిమిది గంటల తర్వాత ఎవరైనా కానీ రెస్ట్ కోరుకుంటారు, బ్రెయిన్ రెస్ట్ కోరుకుంటుంది, అవయవాలన్నీ అలసిపోతాయి. సో వాళ్ళు ఏం చేస్తారు, కంటిన్యూగా పోతానే ఉంటారు. ఒకే డ్రైవర్ ఉంటాడు, ఆడెక్కడో ఎక్కుతాడు వైజాగ్లో, చెన్నై దాకా వాడే వస్తానే ఉంటాడు.
కాసేపు ఆపి రెస్ట్ తీసుకుందాం అనుకున్నా కూడా అక్కడెక్కడ ఆల్రెడీ చాలా దగ్గరలో రెస్ట్ ఏరియాస్ ఉన్నాయి. ఆ రెస్ట్ ఏరియాస్ ఉండి కూడా అక్కడికి పోయేదానికి కూడా పోవాలి వాళ్ళకి వాళ్ళకి ఆ టోల్ గేట్ దగ్గర కాసేపు అక్కడ ఆపేసి ఒక గంట రెండు గంటలు నిద్రపోతారు కొంతమంది. అట్లీస్ట్ అదన్నా కొంత మేలు. కానీ చాలామంది అది ఆ రెస్ట్ కూడా తీసుకోరు, కంటిన్యూగా మూర్ఖంగా వెళ్తానే ఉంటారు. యాక్సిడెంట్లు మీ అందరికీ డ్రైవింగ్ వచ్చు, లారీ కానీ ఆటో డ్రైవింగ్ అందరికీ డ్రైవింగ్ బాగొచ్చు, ఎక్స్పర్ట్సే ఉంటారు. కానీ కేవలం అజాగ్రత్తే, నిర్లక్ష్యం. బ్రేకు బ్రేక్ మీద కాలు దగ్గర పెట్టుకోరు. ఒక కాలు పైన అక్కడ ఆ మీటర్ దగ్గర ఒక కాలు పెట్టుంటాడు, ఇంకో కాలు ఎటు ఉంటుంది, ఇంకో చెవిలో హెడ్ ఫోన్స్ పెట్టుకో ఉంటాడు, బడ్స్ పెట్టుకుంటారు. ఇప్పుడు చాలా ఫ్యాషన్ అయిపోయింది, బడ్స్ పెట్టుకుని ఇట్లా ఫోన్ అంటే ఇట్లా పెట్టుకోవాలి కదా, సెల్ ఫోన్ డ్రైవింగ్ అంటే ఇది కదా అనుకుంటారు మీరు. బడ్స్ పెట్టుకొని మీరు మాట్లాడేది కూడా మాకు తెలిసిపోద్ది. సో అది కూడా సెల్ ఫోన్ డ్రైవింగే. చెవి దగ్గర పెట్టుకుంటేనే సెల్ ఫోన్ డ్రైవింగ్ అనుకుంటున్నారేమో, బడ్స్ పెట్టుకొని ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నా కూడా సెల్ ఫోన్ డ్రైవింగే. కొంతమంది నేను మాట్లాడలేదు సార్, నేను సెల్ ఫోన్ యాడ అసలు నేను చూసుకోండి సార్ అని ఫోన్ చూపిస్తారు. వాడు ఫోన్ మాట్లాడున్నాడు కానీ బడ్స్తో పాటలు వింటుంటాడు ఆయన. కాన్సెప్ట్ ఏంది, ఫోన్ మాట్లాడినా పాటలు వింటున్నా కాన్సన్ట్రేషన్ మారిపోద్ది, మీరు రోడ్డు మీద ఉన్నట్టే ఉండరు. ఒక చిన్న ఎగ్జాంపుల్, నేను కారు నేనే డ్రైవ్ చేసిపోతున్నాను, జస్ట్ ఫోను ఫోన్ వచ్చింది, కింద నేను కా కింద పెట్టున్నా ఫోను కారు ఆ సీట్లో. జనరల్గా ఫోన్ మాట్లాడు, జనరల్గా నేను జస్ట్ చూసే ఎవరు ఫోన్ అని, ఎవరు ఫోన్ చేస్తున్నారు అని జస్ట్ అట్లా ఒక కన్ను అట్టేసా, ఒక కన్ను ఎట్లా ఉంది అందులో వాళ్ళ దగ్గరగా బైక్ ఒకటి వచ్చేసింది. దగ్గరికి వచ్చేందుకు బ్రేక్ బ్రేక్ కొట్టాను. బట్ మనకి ఎట్లా ఉంటుంది, అంత దగ్గరికి వచ్చి తగులుతుందేమోనని హార్ట్ బీటు ఎంత స్పీడ్ కొడుతుంది తెలుసా, అంత స్పీడ్ కొడుతుంది. సో మీకు కానీ బీపీ కానీ హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ ఉన్నా కానీ అలాంటి సిచ్యువేషన్ మీకు అరైజ్ అయితే ఎదురుపడితే హార్ట్ ఎక్కువ బీపీ ఎక్కువ పంప్ చేసేసి కొన్నిసార్లు మీరు మీరు అన్కాన్షియస్కి వెళ్ళిపోతారు.